కరప మండలం గొడ్డటిపాలెంలో జనసేన అభ్యర్థి పంతం నానాజీ ఎన్నికల ప్రచారం. kakinada rural నియోజకవర్గం కరప మండలం గొడ్డటిపాలెం గ్రామంలో జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి పంతం నానాజీ, తెలుగుదేశం కోఆర్డినేటర్ మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణ దంపతులు, కోఆర్డినేటర్ కటకంశెట్టి ప్రభాకర్ ఆధ్వర్యంలో ఎలక్షన్ ప్రచారం నిర్వహించారు. తెలుగుదేశం జనసేన కార్యకర్తలు పంతం నానాజీ, పిల్లి సత్యబాబు, అనంతలక్ష్మి దంపతులకు గజమాల వేసి సత్కరించారు. అనంతరం మహాలక్ష్మి అమ్మవారి గుడిని దర్శించుకుని ప్రచారం ప్రారంభించారు. ఈ ప్రచారంలో ప్రతి ఇంటికి వెళ్లి తెలుగుదేశం గుర్తుకు బదులుగా గ్లాస్ గుర్తు ఉంటుందని, దానిపై తమ అమూల్యమైన ఓటును వేయాలని ఓటర్లకు అర్థమయ్యే రీతిగా వివరించారు. ఈ సందర్భంగా జనసేన అభ్యర్థి పంతం నానాజీ మాట్లాడుతూ ప్రతి ఇంటికి వెళ్తుంటే తమకు విశేష స్పందన వస్తుందని, వైసీపీ ప్రభుత్వ రాక్షస పాలనను ప్రజలు విస్మరిస్తున్నారని ఆయన తెలియజేశారు. గ్యాస్, నిత్యావసర సరుకుల ధరలు, విద్యుత్ ఛార్జీలు పెంపుపై మహిళల అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారని ఆయన తెలియజేశారు.
వర్ధిల్లాలి కటకంశెట్టి బాబీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కటకం
తమ్ముడు వెనక్కి రా తమ్ముడు.
బాబీ గారి నాయకత్వం. జై బాబా, విజయ బాబా.
రెండు ఓట్లు గ్లాసే.
ఇవాళ kakinada rural మండలం, రూరల్ నియోజకవర్గంలో కరప మండలం గొడ్డటిపాలెం గ్రామం తిరుగుతూ ఉన్నాం. జనసేన అభ్యర్థిని బలపరిచి గ్లాస్ గుర్తు ఓటేసి నెగ్గించమని ముఖ్యంగా చాలామంది మహిళలు, ప్రజలు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ వాలంటీర్లు అందరూ కూడా ఇంటింటికి తిరిగి ఇప్పటి వరకు మీకు ఇస్తున్న ఈ సంక్షేమ పథకాలు ఏవైతే డబ్బులు బటన్ నొక్కి డబ్బులు పడుతున్నాయో కొంతమందికి, అవి రేపటి నుంచి చంద్రబాబు నాయుడు గారు రద్దు చేస్తారు అని చెప్తా ఉన్నారు. మేము అవి రద్దు చేయటం లేదు. వాళ్ళు ఇచ్చినవి కాకుండా మేము ఇంకా సంక్షేమ అభివృద్ధి పథకాలు అనేకం మేము ప్రవేశపెట్టాం. ఉచిత బస్సు ప్రయాణం కానీ, మహిళలకు 18 సంవత్సరాలు నిండిన మహిళలు ఎంతమందికి ఉంటే అంతమందికి 1500 రూపాయలు చొప్పున ఇవ్వటం, 15,000 రూపాయలు చొప్పున ఇవ్వటం కానీ, ఇవన్నీ కూడా అనేకమైన ఇస్తూ ఉన్నాం. సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం ఇవాళ వాలంటీర్లకు కానీ, లేకపోతే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి కానీ, నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, ప్రజలకు కానీ. ఈ భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత 74 సంవత్సరాలు అయిన తర్వాత 35 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించిన, ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం వారు. కాంగ్రెస్ ప్రభుత్వం 35 సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఏ విధమైన సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఇవ్వాల. నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత 2 రూపాయలకి కిలో బియ్యం ఇవ్వాలి, తినటానికి తిండి ఉండాలి, కట్టుకోవడానికి బట్ట ఉండాలి, ఉండటానికి ఇల్లు ఉండాలి, 35 రూపాయలు పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టిన నాయకుడు తెలుగుదేశం ప్రభుత్వం నందమూరి తారక రామారావు. అటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన పార్టీ ఇవాళ ఇంకా ఏ విధమైన సంక్షేమ కార్యక్రమాలు చేస్తే ప్రజలు ఉపయోగపడుతుంది, వాళ్ళ జీవనశైలిని పెంచుకుని సమాజంలో ఎదుగుతారు. పూర్తి రీత్యను పెట్టాం అంటే పేదరికం నుంచి పైకి ఎదిగేటట్టు చేయటానికి ఇవన్నీ కూడా ఆలోచన ఇవాళ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు ఏవి కూడా రద్దు చేయవు. దానికి రెట్టింపు తెలుగుదేశం ప్రభుత్వం కానీ, జనసేన ప్రభుత్వం కానీ, బీజేపీ ప్రభుత్వం కానీ సిద్ధంగా ఉంది. ఇవన్నిటికీ బీజేపీ కూడా మేము పొత్తు పెట్టుకోవడం ఈ రాష్ట్ర అభివృద్ధికి, రేపు భవిష్యత్తులో అప్పులతో పాల్గొనకుండా ఈ సంక్షేమాన్ని అభివృద్ధిని అమలు చేయాలంటే ఉత్పత్తిని పెంచి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ముగ్గురు నాయకుల కలయికే రేపు నెగ్గబోయేదానికి పర్యవసానం తప్పనిసరిగా అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి చెంది తీరుతుంది.
ఈరోజు kakinadarural కాన్స్టిట్యున్సీ కరప మండలం గొడ్డటిపాలెం గ్రామంలో ఇవాళ జనసేన తెలుగుదేశం నాయకులు శ్రేణులు అందరూ కూడా తిరుగుతూ ఉన్నారు. ప్రతి చోట కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ ఉన్నారు మహిళామణులు. మహిళామణులు ఆగ్రహంగా ఉన్నారు ఏ పార్టీ మీద? వైఎస్ఆర్ పార్టీ మీద. ఎందుకంటే నిత్యావసర వస్తువులు, అలాగే గ్యాసు, అట్లాగే కరెంటు అటువంటి చాలా ముఖ్యమైన విషయాల్లో పెద్ద రేట్లు పెంచేసి చాలా భారీ ఎత్తున ఏదో స్కీములు ఇచ్చినప్పటికీ కూడా స్కీములు ఒక చేతితో ఇస్తే 10 చేతులతో తీసేసుకుంటున్నారని చెప్పి ప్రతి మహిళ చెప్తా ఉన్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీ తోటి ఎన్డీఏలో చేరడం జరిగింది. ఎందుకైతే ఎన్డీఏలో చేరారు అన్నది ఏంటంటే ఈవేళ 10 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసుకుని వెళ్ళిపోయి ఉన్నాడు. 10 లక్షల రూపాయలు అప్పులు చేసేటంటే అప్పుల తాలూకా ఒక 91,000 కోట్ల రూపాయలు ఏమైపోయింది, అకౌంట్ కూడా లేని పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్రాన్ని మనకు అప్పచెప్పి వెళ్ళబోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అది స్పష్టంగా క్లియర్గా మొత్తం టోటల్ మీడియా అంతా చెప్తా ఉంది. స్వయంగా జగన్మోహన్ రెడ్డి ఒక ఇంగ్లీష్ ఛానల్ ఇంటర్వ్యూలో ఆయనే చెప్పాడు, స్వయంగా ఆయన వెళ్ళిపోతున్నాడని చెప్పి స్వయంగా చెప్పున్నాడు. కాబట్టి ఈ తరుణంలో 10 లక్షల కోట్ల రూపాయలు మనకు ఎప్పుడైతే పోతా ఉన్నాయో, 10 లక్షల రూపాయల కోట్ల అప్పులు ఉన్నాయో, ఈ అప్పులు తీర్చుకుంటే పరిపాలన చేయాలంటే కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం ఉండాలా. ఆ సహకారం రేపు మన ఎన్డీఏలో ఉండడం వల్ల మనకు ఖచ్చితంగా బెనిఫిట్ రేపు కలగబోతూ ఉంది. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే తెలుగుదేశం, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కూడినటువంటి కూటమి, ఎన్డీఏ కూటమిని ఈ ఎన్నికల్లో మెజార్టీ ఓట్లతో గెలిపించాలని త్వరలో లోకల్ మేనిఫెస్టో తయారు చేస్తా ఉన్నాం. ఇవాళ ఈ గొడ్డటిపాలెం గ్రామానికి ఏం కావాలి అన్న దాని మీద మేము ఒక మేనిఫెస్టో తయారు చేస్తా ఉన్నాం. అవన్నీ మేనిఫెస్టో తయారు చేసి ఎన్నికలు సమీపించాక వచ్చి ఖచ్చితంగా ఆ మేనిఫెస్టో మీ గ్రామంలో ప్రతి ఒక్కరికి ఇచ్చి ఆ మేనిఫెస్టోకి మేము ముగ్గురు కూడా కట్టుబడి ఉంటాం. అనంతలక్ష్మి గారు కట్టుబడి ఉంటారు, సత్యబాబు గారు కూడా కట్టుబడి ఉంటారు, నేను కూడా కట్టుబడి ఉంటాను. ముగ్గురు కలిసే అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.